ఆలోచిస్తుంటే అర్థమవుతోంది నా ఈ బాధకు కారణం నేనేనని. నేనంటే ఇష్టం లేని వ్యక్తిని ప్రేమించి ఎప్పటికైనా ఇష్టం కలుగుతుందేమోనని ఆశించి తన వెంటే నడిచి తన కోసమే నిరీక్షించి చివరికి ఇదిగో ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. తన వెనక నడిచిన అడుగులు లెక్కలేనన్ని, తన చూపులకై వేచిన క్షణాలు గుర్తులేనన్ని. తనతో మాట్లాడే టైం నాకు దొరకలేదు, కానీ తనకు అర్థమయ్యేలా ఎంతో ప్రేమను చూపించాను. నాకు అర్థం కాదు, ఈ అమ్మాయిలకి మనం చూపించే ప్రేమ అర్థం కాదా, లేక అర్థమైన అర్థం కానట్లు నటిస్తారా? నా ప్రేమలో బ్రేకప్లు లేవు, కోపాలు లేవు, కొట్లాటలు లేవు, అలకలు లేవు, బుజ్జగింపులు లేవు. నా కథ చూపులతో మొదలై మౌనంతో దగ్గరై ఆలోచనలతో అంతమయ్యింది. నాది వన్ సైడ్ లవ్వే, కానీ నేను ఒంటరిగా అయితే మిగిలిపోలేదు. తన జ్ఞాపకాలకు తోడుగా నిలిచిపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.